కొత్త సీసాలో పాత సరాయి. గత మరి నేను గెలిచినైనా పని చేసుకుంటూ పోయింటే ఎవరు అడిగేవాళ్ళు కాదు. నేను సచ్చీలుడిని, నేను నిజాయితీగా పాలిస్తాను, అక్రమాన్ని సహించాను, అవినీతిని తొక్కేస్తాను, తోలు తీస్తాను, అది తీస్తాను, ఇది తీస్తాను అన్నాడు. ప్రజలు మీడియా మిత్రులకు స్వాగతం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. అవేమంటే, ముందుగా మరి ఎమ్మెల్యే మారినా కూడా ఈ యొక్క దోపిడీ, మాఫియాలు ఇలాంటివన్నీ యథేచ్ఛగా కొనసాగుతున్నాయి. మరి ఇది ఎలా ఉందంటే పరిస్థితి, కొత్త సీసాలో పాత సరాయి. గత సంవత్సరం ఇదే డేట్ చూసుకుంటే సేమ్ అదే మట్టి తవ్వకాలు, కొండ తవ్వకాలు. ఇప్పుడు చేసినా కూడా అదే కొండల తవ్వకాలు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు తెచ్చిన మార్పు ఏమంటే దొంగలు మారినారు అంతే, మట్టి దొంగలు మారినారు. అప్పుడు పాత దొంగలు, కొత్త దొంగలు. ఇది ఇది ఒకటి. రెండో విషయం ఏమంటే, అసెంబ్లీలో మన ఎమ్మెల్యే గారు మాట్లాడినారు కాబట్టి ఆ విషయం గురించి కూడా తర్వాత మాట్లాడదాం. ముందు ఈ మట్టి దొంగలు, మట్టి గరస దొంగల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే గత ఎమ్మెల్యే సాహిబ్ రెడ్డి గారు ఎంతో అపఖ్యాతి కూడగట్టుకున్నారు. భూ కబ్జాలు అని చెప్పి, మట్టి దొంగలు అని చెప్పి, ఇసుక మాఫియా అని రకరకాల అనమాట. మరి దానికి మూల్యం చెల్లించుకున్నారు. మనం ఎవరు అనామకుడు, మనకు సంబంధం లేని వ్యక్తి, చిత్ర వ్యక్తిని గెలిపించుకున్నాం. ఎందుకు గెలిపించినామంటే మా మాజీ ఎమ్మెల్యే సాహిబ్ రెడ్డి మీద అంత విరక్తి వచ్చిందనమాట. మళ్ళీ చాలాసార్లు చెప్పిన, ఇప్పుడు మళ్ళీ చెప్తాను, పార్థసారథి కాకుండా ఏ సారథి ఉన్నా కూడా గెలిచేవాడు. అలాంటి పరిస్థితి అదంలో ఏర్పడింది. గెలిచినా సంతోషం. మరి నేను గెలిచినైనా పని చేసుకుంటూ పోయింటే ఎవరు అడిగేవాళ్ళు కాదు. నేను సచ్చీలుడిని, నేను నిజాయితీగా పాలిస్తాను, అక్రమాన్ని సహించాను, అవినీతిని తొక్కేస్తాను, తోలు తీస్తాను, అది తీస్తాను, ఇది తీస్తాను అన్నాడు. ప్రజలు స్టార్టింగ్లో కరెక్ట్ అనుకున్నారు, కానీ చివరికి తేలింది ఏమంటే ఇది. మరి ఏదో వేరే పేపర్ అనుకుంటే మనం సాక్షి పేపర్, ఏ పేపర్ అంటే వేరే మనం అనుకోవడం కాదు, కూటమి పేపర్ ఇది. ఆంధ్రజ్యోతి అంటే కూటమి పేపర్. మరి ఆంధ్రజ్యోతికి ఏం రికార్డు ఉందంటే, మరి రాధాకృష్ణ గారు ఎన్నో కోట్ల రూపాయలు నష్టపోయినారు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. యాడ్స్ లేకుండా చాలా ఇబ్బందులు పడి నష్టపోయినారు. అయినా కూడా ఆయన వైఎస్ఆర్ గవర్నమెంట్ మీద విమర్శలు ఆపలేదు. మరి అలాంటి పేపరే కూటమి నాయకుల మీద ఇచ్చిందంటే మరి ఎంత నిజాయితీగా ఉందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ తిరకాశం అంటే ఈ యొక్క కూటమి నాయకులు ఎవరైతే గతంలో ఈ మట్టి దొంగల మీద కొట్టున్నారో వాళ్ళే ఈరోజు మట్టి దొంగలు అయిపోయినారు. గతంలో గరస దొంగలని మీద ఫై ఫైట్ చేసిన ఈరోజు వాళ్ళే గరస దొంగలు అయిపోయినారు. ఇది ఎలా చెప్తున్నామంటే నవంబర్ మూడు వరకే వీళ్ళు పర్మిషన్ ఉంది.
ఈ యొక్క మైనింగ్ శాఖ డీడీ చెప్పిన దాన్ని బట్టి తెలిసేది, మన పేపర్లో వచ్చింది, అది కూడా పేపర్లో వచ్చింది. మైనింగ్ శాఖ డీడీ చెప్పిన దాన్ని బట్టి నవంబర్ మూడు వరకే పర్మిషన్. పేజ్ నెంబర్ సిక్స్, ఇది ఈయన కదా డీడీ, ఇది న్యూస్. దాని ప్రకారము నవంబర్ మూడు ముగిసిపోయిందంటే నవంబర్ మూడు తర్వాత జరిగింది ప్రతిదీ అక్రమమే. మరి అక్రమాలను అరికడతాను, తోలు తీస్తాను అనే ఎమ్మెల్యే మరి ఇరవై రెండు రోజులు ఇప్పుడు అక్రమంగా తవ్వినారు కదా, మరి ఎంతమంది తోలు తీస్తాడు అని చెప్పి మీరు ఎమ్మెల్యే పార్థసారథిని ప్రశ్నిస్తున్నాం. మీరు ఎంతమంది తోలు ఇప్పుడు తీయబోతున్నారు? నవంబర్ మూడే లాస్ట్ పర్మిషన్, తర్వాత అంత అక్రమమే. డీడీ చెప్పిన దాన్ని బట్టి, మనం చెప్పింది కదా, డీడీనే చెప్తున్నారు స్వయంగా. మరి ఇప్పుడు ప్రజ ఎమ్మెల్యే గారికి ఒక సవాల్ విసురుతున్నాము, మీరు చూడండి నవంబర్ మూడు తర్వాత ఈ రోజు వరకు ఇరవై రెండు రోజులు అక్రమంగా తవ్వబడింది కాబట్టి ఇరవై రెండు రోజులు అక్రమంగా తవ్వినందుకు మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? నాకైతే తీసుకుంటారు అనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళ పక్కనుండే ఫ్రెండే డాక్టర్ రవికిరణ్ మీదనే భూ కబ్జాల ఆరోపణ ఉంది. భూ కబ్జా మాత్రమే కాదు, అది ఇంకో అడుగు ముందుకేసి అక్రమంగా రిజిస్టర్ కూడా చేసుకున్నాడు. ఎంత ఎంత దాకా తెగించినారంటే ఆధార్నే మార్ఫింగ్ చేసినారు. ఆధార్ మార్ఫింగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ని ఛాలెంజ్ చేయడం, అది దేశద్రోహంతో సమానం అది. మరి అలాంటి వ్యక్తిని జైల్లో వేయలేదు ఈ పార్థసారథి గారు. మరి మట్టి దొంగలని ఎవరైతే ఆరోపణ ఎదుర్కొంటారో వాళ్ళని ఏమని చేస్తాడని నేను నమ్మడం లేదు. ఈయన యాక్షన్ తీసుకుంటే నేను నమ్మడం లేదు, ఎవరు నమ్మరు కూడా. అట్లా తయారైంది. రేషన్ బియ్యం మాఫియా బయటపడింది ఒక వారం పది రోజుల కింద, ఎక్కడ పోయిందో తెలియదు. వాళ్ళంతా సేఫ్గా ఉన్నారు, ఎలాంటి కేసు పడలేదు, ఎవరి మీద ఏ అధికారి మీద యాక్షన్ తీసుకోలేదు. సో ఇది పార్థసారథి గారి పనితీరు. నీతి నిజాయితీ చెప్పుకునే వరకే ఉంది కానీ పైన అంతా డొల్లతనం ఉంది. కాబట్టి ఆయన ఒక్కరిని ఇప్పుడు చూడండి, ఆరు నెలలు అయిపోయింది, ఒక్క కేసు ఎవరి మీద నమోదు కాలేదు. సరే కూటమి నాయకులు అనుకోండి, వైఎస్ఆర్సీపీ గతంలో చేసిన వాళ్ళ మీద నమోదు చేసినారు, అది కూడా లేదు. ఒక్క కేసు ఛాలెంజ్ మొత్తం రికార్డ్ తీయండి, ఒక్క కేసు నమోదు కాలేదు. మరి ఇది ఫస్ట్ పార్ట్. మరి ఇంత అక్రమం అంటే ఎన్జీటీ అంటే నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనమాట, జాతీయ సంస్థ. మరి దాంట్లో కూడా కేసు నమోదు కాలేదు. కాబట్టి పార్థసారథి గారు కేవలం మాటలతోనే పబ్బం కడుతున్నారు. ఇది చాలా బాధాకరము. ఆయన వైఖరి మార్చుకోకపోతే త్వరలోనే ఇప్పటికే సెవెంటీ పర్సెంట్ ఎత్తిపోయిన సిస్టము మిగిలింది కూడా ఎత్తిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మట్టి దొంగలు, గరిసె దొంగలు ఎవరున్నారో వాళ్ళపైన ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, వాళ్ళ లారీలు సీజ్ చేయాలి, వాళ్ళ పొక్లైన్లు సీజ్ చేయాలి. వాహనం చెడిపోతే రిపేర్ చేసుకోవాలని ప్రకృతిని మనం రిపేర్ చేసుకోలేము. కొండలు తవ్వేసి మొత్తం తవ్వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్తగా మనం కొండలు సృష్టించలేము. కాబట్టి దీని ఒక పద్ధతిగా మనం తీసుకుపోవాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే దీనిలో చొరవ తీసుకొని ఈ యొక్క మట్టి దొంగలు, గరస దొంగలు ఎవరైతే మన పేపర్లో వచ్చిన విధంగా ఉందో వాళ్ళందరిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళ వాహనాలు సీజ్ చేసి వారిపైన పీడీ యాక్ట్ నమోదు చేయాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సో అదేవిధంగా మరి ఇంతవరకు తవ్విన దాన్ని బట్టి కూడా చూస్తుంటే వీళ్ళు ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ తవ్వినట్లు మనకి న్యూస్ పేపర్ల ద్వారా వివిధ మార్గాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇంతవరకు తవ్విన దాన్ని కూడా విచారణ జరిపించి ఏదైతే ఎక్కువ తవ్వినారో దానికి ఫైన్ వేసి జిఎస్టీ కూడా కట్టడం లేదు విన్నాను, జిఎస్టీ కట్టించుకొని మరి దానిపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి మైనింగ్ శాఖను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాడు. ఇక తర్వాత మరి పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడడం చాలా సంతోషం. టీవీ వచ్చిన తర్వాత అయితే మనం మీనాక్షి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు, తర్వాత ఈయన సాహిబ్ రెడ్డి గారు ఉన్నారు. సాహిబ్ రెడ్డి గారు ఒక రెండుసార్లు మాట్లాడినట్టు గుర్తుంది, కానీ మీనాక్షి రెడ్డి అసలు మాట్లాడినట్లు మనకి రికార్డులో లేదు. మరి అంతకుముందు ఎమ్మెల్యేలు మాట్లాడడం లేదు, తెలియదు మనకు. సో ఈయన ప్రస్తుతం మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మన ఆధునిక వెనుకబాటుదనం గురించి మాట్లాడడం సంతోషము, సంతోషకరము. కొన్ని సమస్యలు మాట్లాడినారు కానీ ముఖ్యమైన మాస్టర్ ప్లాన్ గురించి పట్టించుకున్నట్లు లేదు, మరీ ముఖ్యమైన మెడికల్ కాలేజ్ గురించి కూడా పట్టించుకున్నట్లు లేదు. అదేవిధంగా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడకపోవడం బాధ కలిగింది. ఎందుకంటే ఆధునిక జిల్లా ఏర్పడిందంటే ఇంక వంద శాఖలు వచ్చేసాయి మనకి, మెడికల్ కాలేజ్ వస్తే అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి జిల్లా కూడా జిల్లా గురించి కూడా ఆయన మాట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మరో విజ్ఞప్తి ఏమంటే అసెంబ్లీలో మాట్లాడడం అంటే ఏమర్థం అంటే మినిస్టర్ని సీఎం గారిని మా ఊరు డెవలప్ చేయండి అని అడుక్కోవడం, రిక్వెస్ట్ చేసుకోవడం. మరి అంతకుముందు వాళ్ళు ఏం చూస్తారు, నువ్వేం చేసినావు అడుగుతారు. అప్పుడు మరి పార్థసారథి గారు ఆధునిక ఏం చేసినారు? ప్రెసిడెంట్ తన చేతిలో ఉన్న పనులు కరెక్ట్ చేస్తే వాళ్ళు కూడా ఫండ్స్ ఇస్తారు మనకి. మీరు అసెంబ్లీలో అడిగేది ఎందుకు? మా ఊరికి డెవలప్ డెవలప్మెంట్కి ఏమైనా ఫండ్స్ ఇవ్వండి అని అడుగుతారు. మరి ఉన్న మీ పవర్ ఏం చేసినారో అడుగుతారు. అప్పుడు మీ పవర్లు ఏం చేసినారు మీరు? మీ మిత్రుడిని కాపాడుకున్నారు, భూ కబ్జా చేసిన మిత్రుడిని కాపాడుకున్నారు, బియ్యం మాఫియాని కాపాడుతున్నారు, మట్కా బెట్టింగ్ ఆగడం లేదు. మరి ఏ ముఖం తీసుకుని మనం అక్కడ ఫండ్స్ అడగగలము? కాబట్టి పార్థసారథి ముందు సాయ భూ కబ్జాల గురించి మీరు అసెంబ్లీలో మాట్లాడినారు, చాలా సంతోషము. మరి భూ కబ్జాల పైన ఎన్ని కేసులు నమోదు చేసినారు? పైన కూర్చున్న పిల్లలు కాదు కదా, చంద్రబాబు గారు వేల మంది ఎమ్మెల్యేలు చూసినారు, ఆయన వేల మంది అధికారులతో పనిచేసినారు. మరి ఆయన ముందు ఆంజనేయుల ముందు కుప్పి గంతలు అన్నట్టు ఉంటుంది లెక్క అది. మీరు మాట్లాడుతుంటే ఆయన పసిగా పసిగట్టేస్తాడు. మీరు ఇంత క్వశ్చన్ చేస్తున్నప్పుడు, మీరు డిమాండ్ చేస్తున్నప్పుడు మీరు ఆ స్థాయిలో ఆదంలో పనిచేస్తే మీకు ఆడ నుంచి ఫండ్స్ వస్తాయి. కాబట్టి మీరు అసెంబ్లీలో క్వశ్చన్ చేసిన దానికి లాభం కలగాలంటే మీరు ముందు ఆదంలో బాగా పనిచేయండి. బాగా పనిచేయాలంటే మీరు కేసులు నమోదు చేయడం కావచ్చు, ఈ యొక్క రికవరీ కావచ్చు, లేకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి అక్రమాలు జరగకుండా మీరు కాపాడుకోగలిగితే అప్పుడు ఫండ్స్ వస్తాయి. మీరు అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఫలితం ఉంటుంది. లేకపోతే డైలీ యాభై మంది మాట్లా మాట్లాడతారు, మాట్లాడడం పెద్ద విషయం కాదు. కానీ మాట్లాడిన దానికి మనకి ఫండ్స్ రావాలంటే మనం ఆదంలో బాగా వర్క్ చేయాలి. కాబట్టి పార్థసారథి గారు ఆదంలో ముందు అవినీతిని అక్రమాలను అరికట్టండి, గతంలో జరిగిన ప్రభుత్వంలో అరిక అక్రమాలు అరికట్టండి. తప్పుడు అప్పుడు ప్రశ్నిస్తే లాభం ఉంటుంది, కానీ ముందుగా మనము జస్ట్ మైక్ పట్టుకొని మాట్లాడితే దానివల్ల లాభం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అక్రమాలు జరగకుండా ఆపాలని చెప్పి ఎమ్మెల్యే పార్థసారథి గారిని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇదే విధంగా అసెంబ్లీలో మన ఆధునిక సమస్యలపై మాట్లాడి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాము. ఓకే సార్. మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి.